Hi friends, welcome back to our channel Dakshinya Trendz. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది. బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya Fashions, shop number 64, Vaishnavi wholesale cloth market, opposite Best Price, Mangalagiri road, Guntur అండి. అలాగే వచ్చేసి కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాము. అలాగే షాప్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 11 ఓ క్లాక్ నుంచి ఆఫ్టర్నూన్ 7, సారీ, మార్నింగ్ 11 ఓ క్లాక్ నుంచి నైట్ 7 ఓ క్లాక్ వరకు అండి. అంటే ఉదయం 11 గంటల నుంచి నైట్ 7 గంటల వరకు, సారీ. అలాగే కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. కలెక్షన్ చూస్తుంటే నేనేం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు. నిజంగా చెప్తున్నానండి, సూపర్ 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 కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అసలుకి ఈ ప్రైస్కి ఈ కలెక్షన్ అనేది మీకు ఎక్కడ దొరకదండి, ఎక్కడ దొరకదు. అంత క్వాలిటీ అనమాట. చాలా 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 హెవీ క్వాలిటీ అండి. అసలు ఒరిజినల్స్లో కూడాను ఇంత క్వాలిటీ నేను చూడలేదండి. కడీ జార్జెస్ నేను కూడా అమ్మాను. ఎంత కాడికండి కొంచెం రఫ్గా అట్లా అట్లా వస్తాయి కానండి, క్వాలిటీ పెరిగే కొద్దీ కొంచెం రఫ్గా వస్తాయి కానండి. అసలు అంటే ఎంత స్మూత్ ఉన్నాయంటే అంత స్మూత్ ఉన్నాయండి. పట్టుకుంటే ముట్టుకుంటే జారిపోయిద్ది అన్నంత మెత్తగా ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. అసలు ఎంత హెవీ క్వాలిటీ అంటే అంత హెవీ క్వాలిటీ. బట్ ఏమైందంటేనండి, మనకి వేరే ఒక చిన్న ప్రాబ్లం వల్ల మనకి తక్కువ ప్రైస్కి వచ్చినాయండి. ఎవరైనా కడీ జార్జెట్స్ నీడ్ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడాను అస్సలు ఆలోచించద్దండి. ఎంత నేను చెప్పలేకపోతున్నానండి, అంత బాగున్నాయి. ఒక్కసారి మీకు బోర్డర్ మూమెంట్ చూపిస్తాను. ఇదిగోండి, బోర్డర్ మూమెంట్ చూస్తేనే మీకు బోర్డర్ చూస్తేనే క్వాలిటీ అసలు అర్థమైపోయిద్దండి. సూపర్ అంటే సూపర్ అండి, ఎక్సలెంట్గా ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ అంతా ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. పర్పుల్ కలర్ అండి. కింద పైన సేమ్ బార్డర్ కంటిన్యూషన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే పైన బార్డర్ వచ్చేసి ఒక్కసారి బ్లౌజ్ నుంచి చూపించరా. ఇదిగోండి, మనకు వచ్చేసి బ్లౌజ్ ఏం బుటీ స్టైల్ ఇచ్చాడండి. అలాగే వచ్చి బుటీ స్టైల్ ఇచ్చి ఆ పక్కన hand purpose border compulsory అనమాట. Hand purpose border. Okay, ఇది వచ్చి బుటీ అండి, బ్లౌజ్ అనమాట. స్టార్టింగ్ వచ్చేసి మనకి కొంత కట్టుచెంగు వస్తుంది. దానికి కూడా ప్లెయిన్ ఇవ్వకుండా అట్లా జస్ట్ లైన్స్ ఇచ్చేసాడు. ఇంకా అక్కడ నుంచి మనకి డిజైన్ కంటిన్యూషన్ ఉంటుంది. పైన బార్డర్ మాత్రం ఓన్లీ షోల్డర్ వరకు మాత్రమే. ఇదిగోండి, ఇక్కడ వరకు షోల్డర్ వరకు. ఎందుకంటే ఇవి హెవీ క్వాలిటీస్ కదండి, బరువు ఎక్కువైపోతుందని చెప్పని బెనారస్ శారీస్ అన్నిటికీ కూడా ఇప్పుడు పైన బార్డర్ అయితే మొత్తం ఇవ్వట్లేదండి, కంటిన్యూగా మొత్తం ఇవ్వడం లేదు ప్రతి ఒక్కసారి కూడా. ఇవన్నీ కూడా ఒరిజినల్స్ అండి. ఒరిజినల్ మనకు మాత్రం సూక్ష్మ లోపాల్లోనే వచ్చినాయి, వేరే ఒక ప్రాబ్లం వల్ల వచ్చినాయి. బట్ కానీ మనకైతే ఆ ప్రాబ్లం రాలేదు. ఏం లేదండి, రివర్స్ పళ్ళుల్లో వచ్చినాయి. కానీ మనకు ఒక్క చీర కూడా తగలలేదండి. సో ఆ ఐటెంలో అంటే రివర్స్ పళ్ళులు రావటం వల్ల ఏంటంటే మనకి చాలా తక్కువ ప్రైజింగ్కి వచ్చింది. ఇవి జనరల్గా అయితే 4000 తక్కువ అసలు అమ్మకూడదండి. అంత అంటే ఏంటి, సూక్ష్మ లోపాల్లోనే 4000 తక్కువ అమ్మకూడదు, అంత క్వాలిటీ అనమాట. ఒరిజినల్స్ వచ్చి 10,000 అంటే ఇదే శారీ నార్మల్గా మనకి షోరూమ్స్లో అయితే 10,000 తక్కువ ఉండదండి, పక్కాగా రాసిస్తాను, అంత క్వాలిటీ ఉంది. వావ్, మెరూన్ కలర్ అండి. మెరూన్ కలర్లో కూడా మెరూన్ రెడ్ అనమాట. అసలు ఒక్కసారి చూడండి, అసలు క్వాలిటీ అయితే మాత్రం అసలు మూమెంట్ని బట్టి మనకు అర్థమవుతుందండి. ఒరిజినల్ కడీ జార్జెట్లో కూడా అసలు ఎంత హెవీ క్వాలిటీ అంటే అంత హెవీ క్వాలిటీ. ఇది పళ్ళు పార్ట్ అండి. శారీ ఓవరాల్ డిజైన్ ఇట్లా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్. బ్లౌజ్లో చూడండి, మనకి వీవింగ్ మీద అర్థం కాదు. బ్లౌజ్లో చూడండి ఒక్కసారి, ఎంత బాగుందంటే అంత బాగుందండి. క్వాలిటీ మాత్రం టూ గుడ్. ఏమండి ఏమండి ఏమండి, రెండు ఒకే కలర్ అయిపోతాయి. ఇంకో కలర్ చూపించండి. అలాగే ఇంకొక డిజైన్ చూపిస్తున్నాను చూడండి. మనకు వచ్చేసి అసలు ఇది గ్రీన్ కాదు, ఎల్లో కాదండి, డిఫరెంట్ కలర్ అనమాట. రెండు మిక్స్డ్ కలర్. ఇదిగోండి, ఇది వచ్చేసేమో మనకు వచ్చి సంపంగి కలర్.
సంపంగి కలర్.
నిజంగా అండి సేమ్ అదే కలరు. ఇది వచ్చేసి రిచ్ పళ్ళు అండి. మొత్తం డిజైన్ చూడండి, మీకు దూరం నుంచి ఇలా ఉంది కదా, దగ్గర నుంచి డిజైన్ చూపిస్తాను. ఇదిగోండి, ఎంత బాగుంది కదండి, పిచ్చివాయి డిజైన్ అనమాట ఇది. అసలు బార్డర్ కానీ శారీ కానీ క్వాలిటీ కానీ అస్సలు ఆలోచించద్దండి, అంత బాగుంది. ఓకే, పైన కింద సేమ్, దానితో బార్డర్ కూడా అండి, చిన్న బార్డర్ అయ్యేసరికి భలే నీట్గా ఉంది. ఇట్లాగా పళ్ళు సారీ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా బుటీ స్టైల్ వచ్చేసింది, హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చేసింది. నెక్స్ట్ వన్ అండి, అసలుకి ఒక్కొక్క చీరకి ఈ చీర బాగాలేదు, ఇది బాగాలేదు, ఈ కాంబినేషన్ బాగోలేదు అనుకోవడానికి లేదండి. వీడియో అంతా కూడా ఎక్సలెంట్గా ఉందన్నమాట. అసలు ఎవ్వరు ఆలోచించుకోకుండా తీసుకోవచ్చు. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ ఓవరాల్ ఇలా ఉంటుంది. ఒక్కసారి డిజైన్ దగ్గర నుండి కూడా చూపిస్తానండి. ఇదిగో ఇలా ఉంటుంది డిజైన్, ఇలా ఉంటుంది. డిజైన్స్ కూడా అండి కొన్ని ఏమవుతాయి అంటేనండి, మనకి వీడియోలో ఏమో బాగా ఎలివేట్ అవుతాయి, దగ్గరకు వచ్చేసరికి ఆ డిజైన్స్ మనకు అంత ఎలివేట్ కావు. కానీ ఇవండి వీడియో కన్నా కూడా విడిగా బాగా ఎలివేట్ అవుతున్నాయి. శారీస్ రివర్స్ చూపిస్తున్నా చూడు ఒకసారి.
ఇది రివర్స్ పళ్ళు వచ్చింది.
రివర్స్ పళ్ళు వచ్చిందా? పక్కన పెట్టేసి, వద్దు, పక్కన పెట్టేసాయి.
సారీ, అంతేనా?
డిజైన్ అంతే రావాలి. బార్డర్ చూడు, బార్డర్ చూస్తే అర్థమైంది. ఓకే, ఇది పక్కన పెట్టే, ఇది పక్కన పెట్టేసి.
బోర్డర్ అదే.
ఓకే, ఒక్కసారి అట్లా అట్లా చూపించు. ఇది లెహంగాస్కి అయితే బాగానే ఉంటుందండి. లెహంగాస్కి ఏదైనా యూజ్ ఇవే చెప్తా, లెహంగాస్కి ఏదైనా యూజ్ అయ్యిద్ది కావాలి అనుకుంటే మళ్ళీ నాకు శారీ కింద అడగద్దండి దయచేసి. కొంతమంది వినకుండా అడుగుతున్నారు, అందుకని చెప్తున్నాను. పళ్ళు రివర్స్ వస్తుంది అనమాట, అంటే మనకి పళ్ళు తిరగబడి వస్తుంది. ఇది లెహంగాస్కి బాగుంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్గా తీసుకొని దీన్ని ఇది లెహంగా కుట్టించుకునే వాళ్ళకి ఏదైనా బాగుంటుందండి, చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడు అసలు ఎవరు కూడాను నార్మల్గా ఫ్యాబ్రిక్లో వచ్చే పట్టులు నెట్టులు ఎవ్వరు వాడట్లేదండి. రన్కాడలో జార్జెట్లో బాగా డోలాలో ఫుల్గా ట్రెండ్ చేస్తున్నారు. లంగా జాకెట్లు నా దగ్గర ఆ టైప్ ఆఫ్ కూడా చాలా కలెక్షన్ ఉందన్నమాట. బట్ కాకపోతే ఏంటంటే మన వాళ్ళకి తెలుసో లేదో నాకు తెలియదు, ఎక్కువగా రన్కాడాలు పొజిషన్ ప్రింట్స్, నెక్స్ట్ వచ్చేసి జార్జెట్స్, డోలాస్ బాగా అసలు బాగా యూస్ చేస్తున్నారండి. నిన్న ఒక ఐటెం తెచ్చాను డోలాలో, సేమ్ అవి లెహంగాస్కి అయితే సూపర్గా ఉంటాయి. అంటే ఇప్పుడు అవి వాడుతున్నారు అట్లాగా, కాబట్టి లెహంగాకి యూజ్ అయితే తీసుకోండి. నేను ప్రైస్ అయితే తగ్గించిస్తానండి. క్వాలిటీ అయితే అంటారా అసలు ఎక్సలెంట్, డిజైన్ కూడా ఎక్సలెంట్. అది పక్కన పెట్టేసండి. శారీ పర్పస్ అయితే యూజ్ అవ్వదు.
లెహెంగాస్ మాత్రం బాగుంటుంది. లెహెంగా అయితే అద్దరిపోద్దండి. మనం ఇంకా బ్లౌజ్ కూడా సెట్ చేయక్కర్లేదు యాక్చువల్గా అయితే. వావ్, ఫుల్ జాలండి. కలర్ కొంచెం నాకు డల్గా కనపడుతుంది కానీ మంచిగా ఉందండి. కలర్ చాలా క్లాసీగా ఉంది, పేస్టల్ కలర్. ఇది పళ్ళు పాట అండి. ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. డిజైన్ కూడా దగ్గర నుంచి చూపిస్తాను. ఫుల్ ఆఫ్ జాల్ అండి, ఫుల్ ఆఫ్ జాలు. బార్డరు క్వాలిటీ అయితే మాత్రం అసలు చెప్పక్కర్లేదండి. ఒకదాన్ని మించి ఒకటి అన్నట్టుగా కలర్ కాంబినేషన్ బట్టి క్వాలిటీ కూడా అద్దరిపోయినాయి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అనమాట. అంటే బుటీ ఇచ్చేసాడండి బ్లౌజ్. నెక్స్ట్ వన్ బాబా బాబా, ఓకే, మంచి మజంతా పింక్ అండి, మజంతా పింక్ కలర్. ఇదిగోండి, ఇది వచ్చేసేమో మనకి పళ్ళు పార్ట్ వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చాడు, ఎందుకంటే శారీ అంతా బుటీ వచ్చింది కదా. ఏమండి, ఇదే డిజైన్లో నా దగ్గర తక్కువలో కూడా ఉందండి శారీ. ఇదే కలర్, ఇదే డిజైన్ ఉంది, బట్ క్వాలిటీ తేడా ఉంటుందండి. అసలు ఇది మామూలుగా కడీ జార్జెట్లో మెత్తగా కావాలని ఈ మధ్య చాలా మంది అడిగారు, అప్పుడు స్టాక్ లేదండి. బాగా అసలు చాలా మెత్తగా ఉందండి, కానీ వాషబుల్ అయితే కాదండి. వావ్, లెవెండర్ కలర్ అండి. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండి. అలాగే శారీ లుక్ అంతా ఇలా ఉంది. నెక్స్ట్ ఇంకోటి అండి, దీంట్లో ఉన్న స్పెషల్ ఏంటంటే ఇదిగోండి సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చింది. ఈ వర్క్ వస్తేనే చాలా కాస్ట్ ఉంటుందండి. నార్మల్గానే మనకు సూక్ష్మ లోపాల్లోనే చాలా కాస్ట్ ఉంటుంది. బట్ కాకపోతే ఒక శారీ అయితే వచ్చింది, ఒక సింగిల్ శారీ అయితే మనకి ఇందులో వచ్చింది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండి. అట్లాగే మీనాకారి అండి, మీనాకారి. నెక్స్ట్ చూపించేది కూడా మీనాకారి. చూడండి ఒక్కసారి, బాబా బాబా బా, ఎల్లో కలర్ అండి. అనితా మేడం గారు ఎల్లో కలర్ బాగా అడుగుతున్నారు, మీకు కావాలంటే చూసుకోండి. కాకపోతే మీరు పెట్టేదాకా ఉంటుందో లేదో నేను చెప్పలేను, కానీ కలర్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్. మీనాకారీలో కూడా పింక్ అండ్ గ్రీన్ వచ్చింది కదండి, ఎక్సలెంట్గా ఉంది. ఇదే కలర్లో ఇంకొక వేరే కాంబినేషన్ కూడా ఉంది, డిజైన్ కాంబినేషన్, అది కూడా చూపిస్తాను. వీడియో అయితే అసలు మిస్ అవ్వద్దండి. వీడియోలో కలర్ కాంబినేషన్స్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ కొట్టండి. ఈ మధ్య అసలు ఎవరు లైక్ చేయట్లేదు, కామెంట్స్ చేయట్లేదు. కలెక్షన్ మంచి రివ్యూస్ ఉన్నాయండి నాకైతే, అందులో డౌట్ లేదు. నేను ఎంత లేట్ చేసినా కూడానండి కొరియర్స్ అంటే నేను కావాలని చేసేది కాదండి, బట్ అన్ఎక్సెప్టెడ్గా జరిగేదన్నమాట. వర్క్ టెన్షన్ వల్లేనండి, అంతకు మించి లేదు. అయినా కూడా శారీస్ వచ్చాక ఎంత సాటిస్ఫాక్షన్గా ఉంటారంటే అంత సాటిస్ఫాక్షన్గా ఉంటారు. ఎక్కడో ఎప్పుడన్నా ఒకటి కానండి మనకి బ్యాడ్ రివ్యూ, అది కూడా చాలా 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 రేరు. నమ్మండి నమ్మకపోండి, ఎందుకంటే నేను అంత పర్ఫెక్ట్గా వర్క్ చేస్తాను. ఇదిగోండి, ఇది పళ్ళు పాటండి. ఇది కూడా వచ్చేసి మనకి సంపంగి కలర్లో అసలు చూడండి మొత్తం కూడాను ఇదంతా కూడాను మనకి మొత్తం మీనాకారి అండి. అసలు క్వాలిటీ అయితే మాత్రం చాలా బాగుందండి. ఇంకేదైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు ఒకసారి వాట్సాప్లో పెట్టండి, మళ్ళీ చెప్తానండి. ఇవన్నీ మనకి సూక్ష్మ లోపాల్లో వచ్చినాయండి. సూక్ష్మ లోపాల్లో వచ్చినటువంటి ఒరిజినల్ కడీ జార్జెట్ శారీస్ అండ్ ఇంకా ఒక విధంగా చెప్పాలంటే చాలా కాస్ట్లీ శారీస్ అండి. మనం 10,000 పెట్టినా కూడా దొరకని శారీస్, అంత కాస్ట్ ఉంటాయి. బట్ కాకపోతే మనకేంటంటే పళ్ళులు రివర్స్ వచ్చే ఆ సెక్షన్లో వచ్చినాయి అనమాట. బట్ మనం తీసుకున్న అయినా సరే పర్వాలేదు, కొన్ని ఉపయోగించుకోవచ్చు అనుకొని ఇదిగోండి, ఇది కొంచెము అక్కడక్కడ ఈ శారీ అంతా కూడా ఇట్లా చుక్కలు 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 పడింది. ఇది కూడా ఒకసారి పెట్టండి, తగ్గించిస్తాను కాస్ట్ అయితే.
కానీ ఎక్కువ ఎక్కువ అయితే వేలు వేలు అయితే తగ్గించలేమండి. చాలా మంది <laughs> 2700 పెడితే 1700కి ఇస్తారా అని అడుగుతున్నారు. బార్గెన్ సిస్టమ్ ఉండదండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే మేమే తగ్గించి ఇచ్చేస్తామండి. ఎందుకంటే మేము మాత్రం పెట్టుకొని ఏం చేసుకుంటాం చెప్పండి. బట్ కాకపోతే మంచి చీరలు కూడా బార్గెన్ చేస్తున్నారు, షిప్పింగ్లో బార్గెన్ చేస్తున్నారు. ఏమంటే నా దగ్గర అయితే అసలు బార్గెన్ సిస్టమ్ ఉండదు. నేను ఎక్కువ పట్టను, తగ్గించను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. నా దగ్గర ఉన్న ప్రాబ్లం వల్ల వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్గా ఒక్కటేనండి, కొంచెం కొరియర్ సర్వీస్ అంటే కొరియర్ రావడం లేట్ అయింది, కానీ ఇంకా వేరే ఏ విధమైనటువంటి ఇబ్బంది మిమ్మల్ని కలిగించను. ఇదిగోండి, ఇది చూడండి, ఆరెంజ్ కలర్ అండి. ఇప్పుడు ఈ కలర్ కోసం జనాలు అసలు ఎగబడుతున్నారండి. నిజంగా చెప్పాలంటే అసలు దొరకటం లేదు, దొరికినా కూడా అసలు ఉంచటం లేదు. ఎందుకని మరి ఫుల్గా ట్రెండ్ అవుతున్నట్టుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది కూడా సీక్వెన్స్ వచ్చిందండి. మన లక్ చాలా కాస్ట్ ఉంటుంది. ఒక్క నిమిషం అండి. ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజు. ఒకసారి పళ్ళు కూడా చూపిస్తాను, ఇందాక మాట్లాడితే నేను చూపించలేదు. సారీ ఓవరాల్ లుక్ కూడా చూపిస్తాను. అసలు పళ్ళు కూడా సీక్వెన్స్ తోటి సూపర్గా ఉందండి. ఇదిగోండి, ఇది పళ్ళు పార్ట్. సారీ అంతా ఇలా ఉంది, ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి సూక్ష్మ లోపాలు రావటం వల్లే మనకి తక్కువ ప్రైస్కి వచ్చినాయండి ఇంత హెవీ క్వాలిటీలు. అలాగే లైట్ వెయిట్ అండి, నిజంగా చెప్తున్నాను లైట్ వెయిట్. ఇంత హెవీ వర్క్ ఉన్నా కూడా లైట్ వెయిట్. ఎందుకంటే మనకి శారీ వచ్చేసి ఏమైందంటే మన క్వాలిటీ హెవీగా రావటం వల్ల లైట్ వెయిట్ వచ్చింది. కాబట్టి వర్క్ ఉన్నా కూడా అంత జరీ వీవింగ్ అండి, ఎక్కడ కూడా ప్రింట్ అనేది లేదు. మీనాకారి కానీ బుటీస్ కానీ మొత్తం కూడా full of zari weaving or thread weaving. అంటే ఏంటి, మీనాకారీలో మనకి థ్రెడ్ వీవింగ్ వస్తుంది, బుటీలో ఏమో జరీ వీవింగ్ వస్తుంది. సారీ ఓవరాల్ లుక్ ఇది పైదాని అనమాట. పైతాని పళ్ళు, పైదాని బోర్డర్స్. ఓకే, ఇది వచ్చేసి అనమాట. ఇదిగోండి, ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అలాగే లైట్ వెయిట్ ఉంటుంది. నెక్స్ట్ ఇంకోటి కొలతలు కూడా అండి, పక్కా 6.5 మీటరు. ఏమండి కొలతలు పక్కా 6.5 మీటర్ ఉన్నాయి. మనకేంటంటే 80 to 90 92 metre వరకు బ్లౌజ్ వస్తుంది. సారీ, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. ఇది మీనాకారి కాదండి, బట్ అయినా కూడా కలర్ కాంబినేషన్స్ తోటి ఈ వీవింగ్ బాగా బాగా ఎక్సలెంట్గా ఉందండి. వీవింగ్ బాగా షైనీగా ఉండటం వల్ల బాగా అసలుకి చాలా బాగుంది అసలు. ఓకే, బ్లౌజ్ చూపించండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. సో కాబట్టి అండి నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఇవన్నీ లైట్ వెయిట్, కొలత బ్రహ్మాండంగా ఉన్నాయి, మీరు ఆలోచించక్కర్లా. ఎక్కడా కూడా ఎటువంటి డ్యామేజెస్ లేదు. బట్ అయినా నేను ఒక్కసారి మళ్ళీ చెక్ చేసి పంపుతాను. మనకంతా కూడాను ఇదిగోండి, ఇది కూడా సీక్వెన్స్, ఫుల్ ఆఫ్ సీక్వెన్స్ చూసారు కదండి, మొత్తం బారుగా sequence with meenakari, pink colour combination. ఇది వచ్చేసి పళ్ళు. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్. ఇంకో విషయం కూడా చెప్తానండి, ఇవి ఇంతవరకు మార్కెట్లో ఇంకా ఎవరి దగ్గరికి రాలేదు, మన దగ్గరే ఫస్ట్ టైం అండి. నచ్చిన వాళ్ళు నచ్చినట్టుగా బుక్ చేసుకోండి. ఇంకొక విషయం కూడా చెప్తున్నాను, ప్రైజింగ్ కూడా వచ్చి చాలా తక్కువ అండి. యాక్చువల్గా 2500 సేల్ చేయాల్సిన ఐటమ్ అనమాట, అంత హెవీగా ఉంది. బట్ అయినా నేను ఏంటంటే ఎప్పుడు అండి నేను ఎక్కువ కమ్మను, అలానే తక్కువ కమ్మను. ఇప్పుడు బయట చూస్తున్నాను ఛానల్స్ పెడితే తక్కువకి అసలు ఏమి లాభాలు లేకుండా నష్టానికి పెట్టేస్తున్నారు, లేదంటే వేలు వేలు వేసుకొని పెడుతున్నారు. మనది ఎప్పుడు ఆ ప్రాసెస్ కాదండి, మినిమమ్ అనేది మనకి అలవాటు. ఇది చూడండి ఎంత పెద్ద బార్డర్ అంటే అంత పెద్ద బార్డర్. ఇవి లెహెంగాస్కి బాగుంటుంది. సేమ్ ప్యాటర్న్లో లెహెంగా బ్లౌజ్ సెట్ చేసుకొని ఆపోజిట్ కలర్లో కానీ వర్క్ చేయించుకొని మనం దుప్పట్టా వేస్తే అద్దరిపోద్దండి, అంత బాగుంది. సీ గ్రీన్లో లైట్ కలర్. ఇది బ్లౌజ్ పార్ట్. ఒక్కసారి పళ్ళు చూపించరా.
ఇదిగోండి పళ్ళు, రిచ్ పళ్ళు అండి. ఎంత బాగుందో చూడండి. చాలా రిచ్ పళ్ళు, చాలా రిచ్ పళ్ళు. ఇదిగోండి మూమెంట్ కూడా చూడండి. క్వాలిటీ అనేది మూమెంట్లో అర్థమవుతుంది. చాలా బాగుందండి క్వాలిటీ అయితే మాత్రం. ఇంకొక విషయం అండి, ఈ మధ్య డోలా జార్జెట్లు తీసుకొచ్చి కడీ జార్జెట్లు అని చెప్తున్నారు. మనం ఇది కాదండి, ఇది కడీ జార్జెట్. ఒరిజినల్ అంటే ఒరిజినల్ అండి. డోలా వేరు, కడీ వేరు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అనమాట. శారీ చూసారండి ఎంత బాగుందో అసలుకి. అసలు చాలా చాలా బాగుందండి. క్వాలిటీ వైజ్ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా వచ్చినాయి అండి. రెడ్ కలర్ మీద ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకే, బ్లౌజ్ చూపించండి. బ్లౌజ్ పార్ట్ చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. అసలు ఒక చీరని మించి ఇంకొక చీర అండి. ఈ చీర బాగోలేదు అనుకోవడానికైతే లేనే లేదు. 2200 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. I mean 2190 plus shipping extra ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా వచ్చేసండి ఇది పైతాని, I mean Paithani పళ్ళు, మీనాకారి మొత్తం కూడా బుటీ వచ్చేసిందండి. మొత్తం శారీ అంతా బుటీ వచ్చింది. ఇది కింద పార్ట్. ఒక్కసారి బ్లౌజ్ చూద్దాం. ఒకసారి బ్లౌజ్ చూపించండి. ఇది వచ్చేసి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. హ్యాండ్ పర్పస్ బార్డర్ వచ్చేసింది. శారీ అంతా లుక్ ఇది ఎక్సలెంట్గా ఉన్నాయండి. మొత్తం కూడా ఎవరు మిస్ చేసుకోవద్దు. 2200 ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఉంటానండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనా. మళ్ళీ సూపర్ కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తానండి నెక్స్ట్ వీడియోలో.